Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. విడవలూరు మండల జయహో బీసీ సమావేశంలో బహుజనుల సమర శంఖారావం సభ నిర్వహించిన విడవలూరు మండల తెలుగుదేశం పార్టీ ముఖ్య అతిథులుగా పాల్గొన్న డాక్టర్ అర్జున్ రెడ్డి మరియు సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి ముందుగా మహాత్మా జ్యోతిరావు పూలే మరియు అన్న నందమూరి తారక రామారావు చిత్రపటాలకు నివాళులర్పించి సభ ప్రారంభించారు.
కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం, ఆ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. బీసీ కార్పొరేషన్ రుణాలు ఇచ్చాం. ఆదరణ పథకం ద్వారా బీసీలకు కావాల్సిన ఏర్పాట్లు చేశారు. మరి అనేక కులవృత్తులకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా దగ్గర తీసుకున్నారు. మన పిల్లల భవిష్యత్తు కోసం విదేశీ విద్య తీసుకొచ్చారు, అంబేద్కర్ విదేశీ విద్య విధానం. అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం గతంలోనే. ఈ కుటుంబాల యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పోరాటం చేసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఈ దేశానికే ప్రధానిగా భారతీయ జనతా పార్టీ ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని ఈ దేశానికి ప్రధానమంత్రి చేశారు భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జనసేన భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులుగా ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో శాసనసభకు పోటీ చేస్తున్నారు. వడ్డెర సంఘం రాష్ట్ర అనేక వృత్తులు బీసీల చేతులకు వచ్చాయి. అందుకే ఓ మహాకవి చెప్పాడు, కుమ్మరి కొలిమి కమ్మరి కలిమి, జాలర మగ్గం సాలెల మగ్గం, కొడవలి రంపం మగ్గం నాగలి, సహస్ర వృత్తుల ఖరీదు కట్టే షరాబులేడో అన్నాడు. వాస్తవం. ఈ దేశంలో బీసీల విలువ కట్టే నాయకత్వం లేదని చెప్తా ఉన్నాం. అది గమనించి నలభై రెండు సంవత్సరాల క్రితం ఓ మహానుభావుడు అగ్రవర్ణం అయిండొచ్చు, అన్న నందమూరి తారక రామారావు అనే పేరుతో బీసీల దైవంగా తెలుగుదేశం అనే పార్టీ స్థాపించబడింది బీసీల ఆత్మగౌరవం కోసం. కాబట్టి తెలుగుదేశం పార్టీ బీసీలు అని చెప్పాలి.
తెలుగుదేశం పార్టీలో ఆవిర్భావం నుంచి బీసీ నాయకత్వాన్ని పెంచి పోషించింది అన్న నందమూరి తారక రామారావు గారు. సీఏలు, డాక్టర్లు, లాయర్లు, మేధావులు వీళ్ళందరినీ బీసీ వర్గాల నుంచి రాజకీయాలకు తీసుకొచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు. యనమల రామకృష్ణుడు గారు కావచ్చు, దేవేందర్ గౌడ్ గారు కావచ్చు, లాల్ జాన్ బాషా గారు కావచ్చు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక మందిని ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకులుగా పెంచి పోషించింది తెలుగుదేశం పార్టీ. ఆ పరిణామ క్రమంలో బీసీల అభ్యున్నతి కోసం బీసీ వర్గాల పిల్లలు చేతి వృత్తుల కాడే ఆగిపోకూడదు, టెక్నాలజీ యొక్క సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చి ఐదంకెల జీతం తీసుకోవాలి అని ఒక హైటెక్ రంగాన్ని సృష్టించి బీసీ పిల్లల భవితవ్యం కోసం, బీసీ కుటుంబాల అభివృద్ధి కోసం, ఆర్థిక పరిపుష్టి కోసం, దాని ద్వారా రాజ్యాధికారం కోసం పాటుపడినటువంటి మరో మహానుభావులు నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. తెలుగుదేశం పార్టీలో శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రతి బీసీలుగా ఉన్న మనం ఓట్లేసి గెలిపిస్తారని చెప్పని కోరుతూ ఒక్కసారిగా మనందరి యొక్క మద్దతు తెలపడం కోసంగా ఎవరికి మన ఓట్లు? ఎవరికి? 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 జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
బీసీల ఆత్మగౌరవం కోసం పోరాడిన పార్టీ, అలాగే అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే బీసీలు బీసీల హక్కులకి పోరాడి అందించిన పార్టీ, అందించిన నాయకుడు మన ఎన్టీఆర్ గారు. గత ప్రభుత్వంలో మీకు అందరికి తెలుసు, ఇంచుమించు లక్ష యాభై వేల కోట్లు బీసీ సంక్షేమంకి ఖర్చు పెట్టారు. అలాగే బీసీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ రుణాలు అందించున్నారు. ఆదరణ పథకం ద్వారా కులవృత్తులకి ఎంతో సహాయం చేస్తున్నారు. ఇదే కాకుండా ఇంచుమించు పదిహేను వందలు బీసీ మెరిట్ స్టూడెంట్స్కి గత ప్రభుత్వంలో ఫారిన్ ఎన్టీఆర్ ఫారిన్ ఎడ్యుకేషన్ స్కీమ్లో చదువు చదువుకి ఖర్చు పెట్టున్నారు.
బీసీ సబ్ ప్లాన్లో కూడా ప్రత్యేక నిధులు అందించి బీసీలకి ఎంతో సహాయం చేస్తున్నారు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రభుత్వంలో ఇవన్నీ కార్పొరేషన్స్ పెట్టున్నారు కానీ దానికి నిధులు అందించలేదు. సో మనమందరము కూడా ఇంకొన్ని ఆలోచించాల్సింది ఏంటంటే బీసీ హాస్టల్స్ ఇంచుమించు డెబ్బై ఆరు హాస్టల్స్ పెట్టున్నారు పోయిన ప్రభుత్వంలో. బీసీ కమ్యూనిటీ హాల్స్కి నూట ప నూట పదిహేడు కోట్లు శాంక్షన్ చేస్తున్నారు. ఈ గత ఐదేళ్ళలో ఇలాంటి సంక్షేమ పథకాలకు కానీ కార్పొరేషన్స్ కానీ నిధులు అందించలేకపోయారు. సో మనం తిరిగి బీసీలందరికీ న్యాయం జరగాలంటే, సామాజిక న్యాయం సామాజిక న్యాయం జరగాలంటే టీడీపీ ప్రభుత్వంని మనందరం గెలిపించుకోవాలి. అమ్మగారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీరు కోవూరు ఉమ్మడి అభ్యర్థిగా తప్పకుండా సైకిల్ పైన అందరితో ఓటేయించి గెలిపించుకోవాలి. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నెల్లూరు కాన్స్టిట్యున్సీ ఎంపీ ఉమ్మడి అభ్యర్థిగా, ఉమ్మడి ఎంఈ ఎంపీ అభ్యర్థిగా మీరు గెలిపించాలి. తప్పకుండా మనం అందరం చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసి రాష్ట్ర అభివృద్ధికి మొదటడికి మళ్ళీ తిరిగేయాలి. నమస్కారం.
బహుజనులని చాలా బాగా వర్ణించారు. వాళ్ళు బ్యాక్ బో బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదని, ఇంకొకరేమో బ్యాక్ బోన్ క్లాస్ అని చాలా బాగా వర్ణించారు. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ ఉండే సమస్యల గురించి చాలా రకాలుగా ఏంటంటే అందరం నా ఒక రకరకాలుగా మాట్లాడినా కూడా సందేశం ఒకటే, ప్రతి ఇంట్లో సమస్య ఉందనేది గుర్తవుతా గుర్తు గుర్తిస్తూ ఉన్నాం. రెండోదంటే ఒక చిన్న మాట గుర్తు చేసుకోవాలి. గురజాడ అప్పారావు గారని ఒక పెద్ద మనిషి, ఆయన ఒక మాట చెప్పారు, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అని. అది ఆ రోజు ఆయన ఎందుకు చెప్పినాడు అనేది అర్థం కాల. ఎప్పుడు చెప్పినా కూడా, చరిత్రలో చెప్పినా కూడా, ఏ తరంకి వచ్చినా కూడా అది వాస్తవమే అని అనిపిస్తూ ఉంది. ఇప్పుడుండే ప్రభుత్వానికి ఏంటంటే మనుషుల మీద కన్నా కూడా ప్రేమ మట్టి మీద ఎక్కువ ఉంది. సో ఏ ప్రభుత్వాన్నైనా కూడా మనుషులు దూరం చేసుకుంటే ప్రజలు ఏమి గమ్ముగా కూర్చొని కళ్ళు మూసుకొని కూర్చోరు. మేము చూడడం లేదు అనుకుంటారు, కానీ వాళ్ళ పాటికి వాళ్ళు ఏంటంటే తవ్వుకుంటూ ఎత్తుకోబోతున్నారు, వింటా ఉన్నాను వింటా ఉన్నాను చాలా దగ్గర చెప్తా ఉన్నారు కూడా, ఇసుక గులక ఏదంటే అది నిజమో అబద్ధమో ఆ దేవుడికే తెలియాలా. ప్రజలు ఏంటంటే వాళ్ళు చెప్తున్నారు సార్, వాళ్ళు చేస్తున్నారు అని. లేకపోతే ఇన్ని సంవత్సరాలుగా, గత డెబ్బై సంవత్సరాలుగా ఈ పెన్నా నది మీద జీవించిన వాళ్ళం ఏ రోజైనా కూడా కానీ పెన్నా నదికి కోపం వచ్చిందా మీ మీద? అది పొంగడం మీరు చూసారా?
చూడలే. ఎందుకు పొంగింది అది? ప్రభుత్వానికి మట్టి మీద మనసు ఎక్కువైంది, మనుషుల మీద వాళ్ళ కష్టాల మీద మనసు లేదు. ఇప్పుడుండే ప్రభుత్వ ప్రభుత్వ మంత్రమండలి యంత్రాంగం ఎట్లా పనిచేస్తూ ఉందనంటే కేవలం ఏంటంటే ఒక మనిషికి కావాల్సినటువంటి సమస్యలు, ఆయన కోరికలు దాన్ని తీర్చడానికే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అదే మనంగా చూస్తే ప్రతి ఇంట్లో, నేను ఏ ఇంటికి పోయినా కూడా నన్ను చాలా సాధారణంగా లోపలికి పిలిచి వాళ్ళు మంచి ప్రేమ చూపించినారు. చిన్న గుడిసైనా కూడా మిగతా వాళ్ళు నాకు అందిందని చెప్పడం వల్ల ఈ పది ఈ ముగ్గురు కూడా ఏం చెప్తున్నారంటే పూర్తిగా అందిందని కూడా చెప్పడం వల్ల అటు వస్తుంది అటు పోతుందని అంటున్నారు. అట్లాంటప్పుడు సంక్షేమం ఇవ్వాల్సినంత అవసరం ఏముంది? ఇచ్చినాకేంటంటే ఒక రోజు ఇచ్చి రెండో రోజు ఆపడం ఎందుకు? ఇక్కడనే తెలుస్తున్నా మీకు పరిపాలనలో ఎంత ఎంత వాళ్ళకి సమర్థత ఉంది అనేది, ఎంత శక్తి ఉంది, ఎంత అనుభవం అనేది అక్కడ తెలుస్తా వల్ల. ముఖ్యంగా ఏంటంటే ఈ మంత్రి మండలి మీరు టీవీలలో చూస్తున్నారు గత ఐదు సంవత్సరాలుగా మనుషుల సమస్యల కన్నా కూడా వ్యక్తిగత దూషణలు వాళ్ళకి అదే ప్రథమం అయిపోయింది, అదే ముఖ్యం అయిపోయింది. ఇంకా మనం ఏం చేయాలా? ఇంట్లో నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేకపోయా, బయటకు వచ్చి పోరాడతామంటే కేసులు. ఇంక రెండు రోజులు పోతే మనం ఆలస్యం చేసినాం అనుకోండి, ఈసారి కానీ తప్పు నిర్ణయం కానీ తీసుకుంటే ఆ మట్టి కూడా పోతుంది, మనం కూడా మట్టిలో కలిసిపోయే కలిసిపోయే టైం వచ్చింది. కాబట్టి ఈసారి అందరూ మంచి మనసుతో ధైర్యంగా ఇళ్లల్లో చర్చించండి. మీ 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 జోబులో సెల్ ఫోన్లు ఉంటాయి, నలుగురితో మాట్లాడండి, విచారించుకోండి, ఏం చేయాలా, మనకి ఏది మంచి, నేను ఎందుకు తెలుగుదేశం పార్టీని గెలిపించుకోమని కోరుతున్నాను, మీరు కూడా ఒక్కసారి ఆలోచించుకోండి, సరైన నిర్ణయం తీసుకోండి. ఓటేసే రోజున కష్టమైనా నష్టమైనా మీ ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళని కూడా ఆ రోజు ఆ ఒక్క గంట ఓటేసేదాకా తీసుకొని పోండి. మీ ఓటు రూపంలో ఏంటంటే మీ శక్తిని ఆ రోజు నిరూపించండి. మళ్ళీ ఇంకొకసారి దేశం అంటే మట్టి కాదు మనుషులు, దాన్ని నిరూపించండి. అందరికీ నమస్కారం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.